Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి 2 ఫోటోలు, 2 నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని కోళ్ళ సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్ను జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్ వచ్చేటప్పటికి భీమవరం మెట్టవడానికి సంబంధించిన 2 టాప్ క్వాలిటీ పెట్టెలు సేల్కి వచ్చాయండి. కోడి వివరాలు చూసుకునేటప్పటికి ఒకటి వచ్చేటప్పటికి కాకిపెట్ట, ఒకటి వచ్చేటప్పటికి సీతువా అండి. ఈ రెండిట్లో ఎత్తు చూసుకునేటప్పటికి వచ్చేటప్పటికి 21 నుంచి 22 ఉంటాయండి. వెయిట్ వచ్చేటప్పటికి 2 కేజీలన్నర దగ్గర నుంచి 3 కేజీలన్నర వరకు ఉంటాయండి. చాలా మంచి బ్లడ్ లైన్స్ గల కోళ్ళు అని చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఈచ్ వన్ 5000 రూపీస్ చెప్తున్నారండి. 5000 రూపాయలు, చిన్నపాటి డిస్కౌంట్ కలదని చెప్తున్నారండి. అడ్రస్ విషయంలోకి వచ్చేటప్పటికి హైదరాబాద్, తెలంగాణ స్టేట్.